పట్టభద్రుల నిరుద్యోగ కష్టాలు తొలగాలంటే జీవీ సుందర్ను ఎమ్మెల్సీగా గెలిపించుకోవాలని అన్నారు ప్రముఖ సంఘ సంస్కర్త సోనీవుడ్. ఈ సందర్భంగా తుని నియోజకవర్గం పాస్టర్లతోటి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదల గొంతుక కౌన్సిల్లో వినిపించాలంటే పట్టభద్రులు జీవీ సుందర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అన్నారు. మాజీ ఎంపీ హర్ష కుమార్ నాయకత్వంలో సుందర్ పేదలకు అండగా నిలబడతారని అన్నారు. కూటమి ప్రభుత్వం అరాచకాలను ఎదిరించాలంటే సుందర్ గెలవాలని ఆకాంక్షించారు. సుందర్ మేనిఫెస్టో విజన్ కూడా చాలా బాగున్నాయని అన్నారు.
బాబు పేరు చక్కగా లవ్లీగా ఉన్నాడు, చక్కగా సుందరంగా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా సుందరమైనటువంటి విషయాన్ని మనం వినబోతున్నామని నేను అనుకుంటున్నాను. అలాగే మరి వాళ్ళ నాన్నగారు హర్ష కుమార్ గారు బాగా క్లోజ్, మరి ఫ్రెండ్లీగా కాకుండా ఫ్యామిలీగా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అన్న అన్న అనుకుంటా ప్రేమదాస్ గారిని ఎంతో చక్కగా ఈరోజు ఇలాగా బాబు నిలబడతాడు అన్నది మనకు తెలియదు, కానీ మనకు ఎంతో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ వారి కష్టాల్లో మేము మరి ప్రేమదాస్ గారి సలహాలు ఇవ్వటం, అయ్యగారి సలహాలు తీసుకోవటం, వారు పెద్ద మనిషిగా అవన్నీ కూడా జరిగినాయి. అలాగే మాకు కూడా అవసరం వచ్చినప్పుడు వారు మాకు సలహాలు ఇస్తూ ఉండేవాళ్ళు. చక్కని నడి.
ఎప్పుడు నా మీద ఉంటాయని గట్టిగా నమ్ముతున్నాను. మనందరి మీద ఉంటాయి. నన్ను మీ అందరికీ పరిచయం చేసినందుకు చాలా తక్కువ సమయంలో, ఒక్క రోజే, ఒక రోజు ముందే చెప్పాను. డాడీ పరిచయం చేశారు, రే నీకు అన్నవరో తెలుసా అంటే తెలుగు డాడీ అన్నాడు. నాకు పరిచయం లేదు. అయితే మన కుటుంబ సభ్యులు రా, నేను చిన్నపిల్లలు అన్నాడు, తెలియదు. తెలిసిన తర్వాత సోనియాతో నేను మాట్లాడి చాలా తక్కువ సమయం కానీ అది ఒక ఫ్యామిలీ బాండింగ్ తెలిసిపోతుంది కదా, brotherlyhood. So first of all మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి నాకు మీతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు thank you so much అన్న. ఆ డబ్బులన్నీ పనిచేసి ఆయన ప్రభుత్వం దిగిపోయాడు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మన జగనన్న, మన ప్రియతమ జగనన్న ఏం చేశాడు? మూడు క్వార్టర్స్ డబ్బులు మూడు క్వార్టర్స్ డబ్బులు ఇవ్వకుండా, పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వకుండా సిద్ధం పోస్టులు వేయించుకుని ఆయన ప్రభుత్వం దిగిపోయాడు. ఇప్పుడు కూటమి అంటేనే అబద్ధం, వీళ్ళు చూస్తుంటే ఆయనే బెటర్ అనిపిస్తుంది. వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలే. ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది, ఒక్క రూపాయి స్కాలర్షిప్ ఇవ్వలే, ఒక్క రూపాయి స్కాలర్షిప్ ఇవ్వలే. మూడున్నర సంవత్సరాలు అయినా కానీ ఒక రూపాయి స్కాలర్షిప్ ఇవ్వకపోతే ఆ కాలేజీలు ఏం చేస్తున్నాయంటే మన పిల్లల దగ్గరికి వెళ్ళి మీకు కానీ సర్టిఫికేట్ కావాలంటే పట్టభద్రుల సర్టిఫికేట్ కావాలంటే ఫీజు కట్టి పట్టుకెళ్ళాను. వీడి దగ్గర డబ్బులు లేదనే కదా స్కాలర్షిప్ లో జాయిన్ అయ్యాడు.
జీవి సుందర్ గారిని బట్టి ప్రత్యేకంగా మేము ప్రభా సేవకులందరూ కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. చక్కగా ఈ దినాన తండ్రి ప్రభ మన తండ్రి ప్రభా సోనముడి కన్నా ఆయన థీమేంటో, వారి ఆలోచన ఏంటో, వారి ఉద్దేశం ఏంటో, వారు ఎందుకు ఆధిపత్య అధికారాన్ని పొందుకోవాలనుకున్నారో, వారి అనేక మంది స్టూడెంట్స్ కి గ్రాడ్యుయేషన్ అయిన వారికి ఎలాంటి లబ్ధి చేయాలో, వారి యొక్క విషయాలు ఏంటో అని చాలా స్పష్టంగా తెలియజేస్తారు. వారి ఆశ నెరవేరేటట్లుగా మేము ప్రభావ సేవకులందరూ కూడా మా గ్రామాల్లో సంఘాల విషయాలు తెలియజేసి వారికి నాయన తండ్రి మంచి విజయాన్ని వారు పొందుకునేలాగా నాయన తండ్రి మేము ముఖ్యమైనటువంటి నాయన తండ్రి నాయన చక్కగా అధ్యక్షులుగా నడిపించినటువంటి కొంతమంది నాయన తండ్రి జీవి సుందర గారికి పరమ తండ్రి. ఆమేన్.
ప్రోత్సహిస్తున్నానంటే సుందర్ మనసులో ఇంకా సుందరంగా ఉన్నాడు. అది నేను తనతో మాట్లాడిన తర్వాత నేను అది తెలుసుకొని ఇలాంటి వాళ్ళకి కొంచెం మనం ప్రోత్సహించాలి. తన ఐడియాలజీ కానీ తను చెప్పిన తర్వాత తను నాతో మాట్లాడిన కొద్ది నిమిషాలు నాకు అర్థమైంది తనకున్నటువంటి సీన్. కాబట్టి ఒక భవిష్యత్తులో ఒక మంచి నాయకుడు అవ్వాలని చేయించుకొని ముందుకు వెళ్తారు. వాళ్ళ ఇంటికి వచ్చిన ఏ పాస్టర్ గారిని మొన్నటి కూడా రీసెంట్గా ఒక వీడియో చూశాను ఆయన్ని ఏదో చర్చి మీద దా కాబట్టి ఎప్పుడు క్రైస్తవులకి యువతులకి ముఖ్యంగా మా గ్రాడ్యుయేట్స్ కలెక్షన్ ఇందులో ఎవరు ఓటు వేయగలరు అంటే గ్రాడ్యుయేట్స్, అంటే డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు ఓటు వేయగలరు. కాబట్టి మీరు మీ సంఘాల్లో ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో డిగ్రీ స్థాయిలో చదువుకొని ఈ ఓటుకి వేయడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ బాధ్యతగా కొంచెం మీరు ప్రేరేపించి, నేను కూడా మీకు అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్లీజ్ షేర్ it మీ సంఘాల్లో. దయచేసి మీరు ఆ విషయాన్ని మనకు ఒక్క రెండే రెండు వారాలు ఆదివారాలు ఉన్నాయి ఎలక్షన్ ముందు. ఈ రెండు వారాల్లో ఒక్క డిగ్రీ పిల్లవాడు చదువుకుంటున్నా మీ సంఘంలో మీరు ప్రోత్సహించాలని నేను ప్రేమపూర్వకంగా మీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి మళ్ళీ ఒకసారి మనందరం కలిసి గట్టిగా చప్పట్లు కొడుతూ జీవి సుందర్ని. జీవి హర్ష కుమార్ గారు, ప్రేమదాస్ గారు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దళిత ప్రగతి మీద, డిస్క్రిమినేషన్ మీద, కుల వివక్షతల మీద ఎన్నో పోరాటాలు కలిసి చేశారు.
ఇప్పుడు తర్వాత తరం అప్పచెప్పాల్సినటువంటి బాధ్యతలు పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి హర్ష్ కుమార్ గారి యొక్క కుమారుడు జీవి సుందర్ గారు ఎమ్మెల్సీగా, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా నిలబడబోతున్నారు. సో మాకు కుటుంబంతో ఉన్నటువంటి ఆ బంధుత్వాన్ని బట్టి నేను పూర్తిగా జీవి హర్ష జీవి హర్ష కుమార్ గారి యొక్క కుమారుడు జీవి సుందర్కి నేను పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాను. అట్లాగే నా స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, నా సంస్థతో ఉన్న వారందరికీ కూడా, దళిత సంఘాలందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన యొక్క విజయం కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని, అలాంటి ఒక మంచి నాయకత్వ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి మనం అండగా నిలబడాల్సిన అవసరం ఉందని నేను నమ్ముతున్నాను. అట్లాగే పర్సనల్లీ సుందర్ కూడా నేను మాట్లాడినప్పుడు నేను తెలుసుకున్న విషయాలు ఏమిటంటే, ఒక మంచి సాఫ్ట్ హార్టే కాకుండా పోరాటం చేసేటటువంటి గుణాలు కూడా తనలో ఉన్నాయని, గట్టిగా మాట్లాడాలి, అవసరమైతే ఎంత గట్టిగానైనా పోరాడగలడు అనేటటువంటి విషయాల్ని తనకున్నటువంటి ఆలోచనని నేను తెలుసుకోగలిగాను. అట్లాగే వెరీ గుడ్ విజనరీ, మంచి దర్శనం కలిగినటువంటి వ్యక్తిగా కూడా నేను గుర్తించాను. అందువల్ల not just ఒక హర్ష్ కుమార్ గారి కొడుకు కాబట్టి చేయాలనే ఉద్దేశం మాత్రమే కాదు, కానీ హీఈస్ క్యాపబుల్, ఈ పోస్ట్కి ఆయన క్యాపబుల్ అని నేను నమ్మి పేద ప్రజల పట్ల, బడుగు బలహీన వర్గాల వారి పట్ల, మరి ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఎవరైతే పిల్లలు అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వారి పట్ల
సార్ యొక్క మేనిఫెస్టో ఎట్లా ఉంది?
మేనిఫెస్టో ఆల్సో వెరీ క్లియర్. ఆయన మేనిఫెస్టో చాలా క్లియర్గా ఉంది. అంటే ఆయన మైండ్ వెరీ క్లియర్గా ఉంది. ఏం టూ మెనీ థింగ్స్ లేవు, ఎక్కువ ఎజెండా పెట్టుకొని దాని మీద ఫోకస్ చేయాల్సిన చేసే విధంగా కాకుండా ఒక సెవెన్ మేజర్ పాయింట్స్ ఉన్నాయి. అవి కూడా ప్రజల్లోకి, ఆ గ్రాడ్యుయేట్స్లోకి చాలా క్లియర్గా వెళ్తున్నాయి. ఇప్పుడు మనం ఈజీగా చెప్పగలం అన్నట్టు సెవెన్ పాయింట్స్ ఏంటి అంటే మనం చెప్పగలిగే పరిస్థితిలో ఉన్నాయి. సో వాటి మీద మంచి ఫోకస్డ్గా కూడా ఉన్నారు సుందర్ గారు.